Hi hello, welcome to Maha Canvas and Kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్గా cool cool and tasty custard fruit సలాడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది మిల్క్ అండ్ మనం ఫ్రూట్స్తో ప్రిపేర్ చేస్తాం కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టపడతారు. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ చూసేద్దాము. దీనికోసం అనేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లో త్రీ కప్స్ ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను అనమాట. చిక్కటి పాలని ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను. ఇవి స్టవ్ ఆన్ చేసుకొని మనం చక్కగా సిమ్లో పెట్టేసుకొని పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చేసాక దీంట్లో ఫైవ్ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. స్వీట్నెస్ కోసం అనేసి. మీరు స్వీట్నెస్ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ ఫైవ్ టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకుని పాలు చక్కగా తిప్పుకుంటూ సిమ్లోనే పెట్టుకొని స్టవ్ని చక్కగా మరిగించండి. పంచదార కరిగి పాలు కొంచెం చిక్కగా అయ్యేంత వరకు మనం సిమ్లో పెట్టుకొని దీన్ని కాగబెట్టుకోవాలన్నమాట. సో అది కాగే లోపల మనం ఒక బౌల్ తీసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దీంట్లో కస్టర్డ్ పౌడర్ని త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నానండి. మీరు మీకు ఇష్టమైన ఫ్లేవర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. సో వెనీలా ఫ్లేవర్ని custard powder three tablespoons తీసుకొని కాచి చల్లార్చిన పాలను వన్ వన్ కప్ తీసుకుంటున్నాను అనమాట. వేడి పాలు పోయకూడదండి. కాచి కంప్లీట్గా ఆరిపోయిన పాలను మాత్రమే యాడ్ చేసుకోండి. వన్ కప్ పాలని యాడ్ చేసుకొని అవి లమ్స్ లేకుండా, అంటే గడ్డలు కట్టకుండా, ఉండలు లేకుండా చక్కగా మంచి మిక్స్ లాగా కలిపేసుకోవాలి స్పూన్తో. ఇగో చూసారు కదా, ఇలా చక్కగా లమ్స్ లేకుండా చక్కగా కరిగిపోయిన కస్టర్డ్ పౌడర్ మిక్స్ని మనం మరిగిపోయి పంచదార యాడ్ చేసి మరగబెట్టుకున్నాం కదా పాలు, దాంట్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి, గరటతో తిప్పుతూనే ఉండాలి, లేదు అంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. సో ఇలా కలిపేసేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం గ్యాప్ ఇవ్వకుండా గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేదు అంటే అడుగంటిపోతుంది అనమాట. ఇలా కలిపాక దాంట్లో one tablespoon vanilla essence add చేసుకుంటున్నాను అనమాట. One tablespoon vanilla essence add చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక దీన్ని వన్ టూ మినిట్స్ వరకు ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలండి. లేదంటే పైన మీగడలాగా ఒక తట్టలాగా ఫామ్ అవుతుంది. అది అది ఫామ్ అయిందంటే మనకి ఈ సలాడ్ అనేది అంత టేస్టీగా అనిపించదు. సో టూ త్రీ మినిట్స్ అలా కలిపేసేసుకుంటూ ఉండి అది కొంచెం చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి కూలింగ్ కోసం. ఈలోపు మనం ఫ్రూట్స్ని కట్ చేసుకుందాం అనమాట. నేను వన్ కప్ యాపిల్ ముక్కల్ని తీసుకున్నాను, అలానే వన్ కప్ దానిమ్మ గింజలు తీసుకున్నాను, వన్ కప్ పపాయ తీసుకున్నాను. మీరు మీకు ఇష్టమైన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. స్ట్రాబెర్రీ, చెర్రీస్, పుచ్చకాయ ఇలా ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే బనానా కూడా తీసుకున్నాను అనమాట. వన్ కప్ గ్రేప్స్ తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ అన్నీ చక్కగా యాడ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అన్నీ కూడా ఈ కస్టర్డ్ మిక్స్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని దీన్ని తర్వాత చక్కగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీని మీద చాప్డ్ ఆల్మండ్స్ వేసుకోండి. అలానే మీకు కావాలి అనుకుంటే కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకొని చక్కగా ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలానే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం, నేను వేసే నా పెయింటింగ్స్ కోసం Maha Canvas and Kitchenని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలానే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.